Hi to all, welcome to my channel Haadhyasri creations. ఈ వీడియోలో మీకు బంగారు నగలను ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా అయితే చెప్తున్నానండి. అండ్ మనమైతే బంగారు నగలని ఏవైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ బయటకైతే వేసుకెళ్తుంటాం కదా, అప్పుడు చిన్న చిన్న డస్ట్ అయితే అందులో ఇరుక్కుంటుందండి. అట్లా ఇరుక్కొని కలర్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ అట్లా అయినప్పుడు మనం ప్రతిసారి అయితే బంగారం షాప్కి వెళ్ళి వాటికి మెరుగైతే పెట్టించలేం కదా, క్లీన్ కూడా చేయించలేం కదా, ఎక్కువగా మనీ అయితే తీసుకుంటారు వాళ్ళు. అండ్ షాప్కి వెళ్ళడం కూడా మనం పదే పదే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇంట్లోనే ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ హాట్ వాటర్ తీసుకున్నానండి, అంటే గోరువెచ్చని నీళ్ళు అన్నమాట. గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువగా హాట్ ఉన్న వాటర్ అయితే తీసుకోవద్దు. అందులో మనం ఏదైనా సర్ఫ్ అయితే వేయాలండి. టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ అయితే వేసేయండి. ఇంకా మీరు లైట్గా పసుపు కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ఉన్న గోల్డ్కి ఎక్కువగా డస్ట్ అయితే లేదండి, అందుకే నేను ఇంకా పసుపు అయితే యాడ్ చేయలేదన్నమాట. అండ్ అట్లా వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేసి ఈ విధంగా టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దానికి పేస్ట్ అయితే పెట్టేసి ఇంకా క్లీన్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఈ హారం కనబడుతుంది కదా, ఈ హారం దగ్గర అయితే చిన్న చిన్న డస్ట్ అయితే ఇరుక్కుపోయిందండి. ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కదా, ఆ ప్లేసెస్లో అయితే చిన్న చిన్నగా డస్ట్ ఇరుక్కుపోయింది. అయితే నేను టూత్ బ్రష్తో అయితే దాన్ని క్లీన్ చేసేసాను అన్నమాట. అండ్ స్మూత్గా అయితే మనం రాయాలండి, ఎక్కువగా మరీ ఎక్కువగా రుద్దకూడదు, సింపుల్గా అయితే రాయాలి. ఇక్కడ ఈ ఈ గోల్డ్ కూడా ఏంటంటే చిన్న చిన్నగా డస్ట్ అయితే ఇరుక్కుపోయిందండి. స్టోన్స్ కూడా కలర్ చేంజింగ్ కనబడుతున్నాయి చూడ్డానికి డస్ట్ వల్ల. అందుకే ఇక్కడ నేను ఇది కూడా క్లీన్ చేసేస్తున్నానండి. అండ్ మంచిగా అయితే వచ్చాయన్నమాట ఇట్లా క్లీన్ చేసేసాక. అండ్ అదేవిధంగా మన దగ్గర ఉన్న అన్ని నగలను కూడా ఈ విధంగానే క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అండ్ మనకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అండ్ ఇంకా ఏంటంటే మీరు ఏ విధంగా గోల్డ్ అయితే క్లీన్ చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ మీరు ఇంకా వేరే రకంగా చేస్తే నాకు కూడా యూజ్ అవుతుంది కదా. అండ్ నాకు మీరైతే కామెంట్లో పెట్టండి, నేను కూడా మరొకసారి ఆ విధంగా కూడా ట్రై చేస్తాను. ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ ఉంది కదండి, దీన్ని అయితే జాగ్రత్తగా రుద్దుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి చిన్న చిన్న పూసలు లాంటివి ఉంటాయి కదా, అవైతే పోవడం పోతూ ఉంటాయి. అట్లా పోతే లుకింగ్ అనేది ఉండదు, అందుకే జాగ్రత్తగా అయితే హ్యాండిల్ చేయాలన్నమాట. అండ్ నిజంగా అండి ఇట్లా చేశాక గోల్డ్ అయితే చాలా మంచి షైనింగ్గా అయితే అవుతుంది. మంచి డస్ట్ మొత్తం పోయి మంచిగా మెరుగు పెట్టినట్టుగా అవుతా అవుతుందన్నమాట. మంచి షైనింగ్ అనేది వస్తుంది గోల్డ్కి. అండ్ నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే చేస్తానండి. గోల్డ్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లాంటి ఒక బౌల్ తీసుకొని నార్మల్ వాటర్లో అయితే ఈ గోల్డ్ మొత్తాన్ని అయితే వేసేయాలండి. అండ్ ఇట్లా మనం ఇందాక టూత్ బ్రష్తో అయితే రాసాం కదా, అది కూడా ఇంకా మంచిగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా నార్మల్ వాటర్ నుండి తీసేసి ఇంకా మనము మళ్ళీ ఒకసారి తుడిచేసుకోవాలండి.
ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ది టవల్ ఉంటుంది కదండి, నేను ఇక్కడ వైట్ టవల్ అయితే తీసుకున్నాను. దాంతో మంచిగా వాటర్ మొత్తం పోయేలాగా ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. టోటల్ మన టవల్ అనేది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా ఇట్లా అయితే ఉందన్నమాట. అండ్ చూడ్డానికి మంచి షైనింగ్గా వచ్చాయండి ప్రతి ఒక్కటి కూడా. మనం ఇంకా బయటికి వెళ్ళాల్సిన పనే లేదు, మనం ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. అండ్ మీరు ఏ విధంగా గోల్డ్ క్లీన్ చేసుకుంటారు నాకైతే కామెంట్లో చెప్పండి.